అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్కు మరొక గండం పొంచి ఉందన్న సమాచారం వస్తోంది. అందరిలో ఒక భయం కలుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా గత వారం ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మనం చూసాము. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. వాగులు వంకలు ప్రవహించి ఎలాంటి దుర్భర స్థితులు కొన్ని ప్రదేశాల్లో కలిగిందో మనం చూసాము. ఇప్పుడు మరొక అల్పపీడనం ఏర్పడిన నేపథ్యంలో అది వాయుగుండంగా తుఫానుగా మారే అవకాశం ఏ మేరకు ఉంది? మళ్ళీ జనజీవనం స్తంభించే పరిస్థితి ఉందా? ఇప్పటికే అతలాకుతలమైనటువంటి జనజీవనం ఇప్పుడిప్పుడే కొంత సెట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వ యంత్రాంగం తీవ్రంగా శ్రమిస్తోంది. ఇలాంటి సమయంలో కొంత ఇబ్బందికరమైనటువంటి ప్రస్తుత సమయంలో మళ్ళీ అల్పపీడనం ఏర్పడటం, మళ్ళీ వర్షాలు కురుస్తాయన్న అంచనా ఏర్పడటంతో సో ప్రజలు భయం గుప్పిట్లో బతుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి వాతావరణ అధికారితో మాట్లాడదాం. వాతావరణ అధికారి స్టెల్లా గారు మనకి ఫోన్ లైన్లో వస్తానని చెప్పారు. నేను ఒకసారి కాల్ చేస్తాను, స్టెల్లా గారితో మాట్లాడదాం. రోజులు పరిస్థితి ఏంటో ఒకసారి వారి మాటల్లో విందాం మనం.
హలో, నమస్తే అండి.
నమస్తే స్టెల్లా గారు. మేడం మేడం అల్పపీడనం ఏర్పడింది, మరొకటి మరొక ఉపద్రవం ముంచుకొస్తుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే అండి.
తాజా బులెటిన్ బట్టి ఏం తెలుస్తుంది మేడం?
యాక్చువల్లీ ఈ రోజు పశ్చిమ మధ్య మరియు దాని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. అది ఉత్తర దిశగా ప్రయాణిస్తుంది నెక్స్ట్ రెండు రోజులకి. దీని ప్రభావం వల్ల మనకి ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు ఐదవ తారీఖు సెప్టెంబర్, ఈ రోజు నుంచి ఎనిమిదో తారీఖు వరకు మనకి ఒకటి రెండు చోట్ల, ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలో భారీ వర్షం ఒకటి రెండు చోట్ల చోట్ల పడే అవకాశం ఉంది.
ఓకే
ముఖ్యంగా ఈ రోజు అల్లూరి, ఏలూరు అండ్ ఈ ఒక ఈ రెండు మరియు పార్వతీపురం మన్యం ఈ ఈ మూడు జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
అలా అండ్ then Krishna, NTR, ఆ తర్వాత ఉత్తర కోస్తాంధ్ర, దీంట్లో అన్ని చోట్ల జస్ట్ ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. Otherwise light to moderate mostly ఉంటుంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా ఉంటది.
okay
ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్రలో జస్ట్ భారీ వర్షం ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంటుంది.
ఓకే మేడం, ఇది బలపడే అవకాశం ఏ మేరకు ఉంది మేడం? ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి తుఫానుగా మారే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అంటే తుఫాన్ గా మారదు అండి, because short distance ఉంది కాబట్టి మనకి ఉత్తర దిశగా కూడా ప్రయాణించడం వల్ల మనకి సైక్లోన్ గా మారటానికి అవకాశం లేదు.
అవకాశం లేదంటారు.
లేదు, ఇది జస్ట్ ఉత్తర దిశగా it's already west central బేలో ఆంధ్ర ఒడిశా కోస్ట్ దగ్గర ఫామ్ అయినది వల్ల పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు వాయువ్య బంగాళాఖాతంలో ఫామ్ అయినది వల్ల మనకి మాక్సిమం డిప్రెషన్ దాకా వెళ్తుంది, అంతే అండి.
ఓకే మేడం, గాలులు వీచే అవకాశం ఏ మేరకు ఉంది? బలమైన గాలులు ఏమైనా వచ్చే ప్రమాదం ఉందా?
అంటే సముద్రంలో మనకి పశ్చిమ మధ్య మరియు వాయువ్య దిశ వాయువ్య బంగాళాఖాతంలో మనకి జనరల్లీ ఇలాంటి అల్పపీడనం కానీ వాయుగుండం కానీ ఉన్న టైంలో జనరల్లీ నలభై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్ వేగం దాకా వీచే అవకాశం ఉంది. దానివల్ల మనకి మత్స్యకారులు సముద్రంలోనికి వెళ్ళకూడదు.
ఓకే.
అదర్వైజ్ మనకి ల్యాండ్ లో మనకు చూస్తే జిల్లాలలో జస్ట్ ఎప్పుడన్నా ఒకసారి ముప్పై నుండి నలభై కిలోమీటర్ వేగంతో అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి వీచే గాలి స్ట్రాంగ్ విండ్స్ వీచే అవకాశం ఉంటుంది.
మేడం, ఎన్టీఆర్ జిల్లా అన్నారు ఇంతకుముందు. ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో ఎట్లా ఉంటుంది మేడం? భారీ వర్షాలు ఏమైనా పడే అవకాశం కనిపిస్తుంది అక్కడ?
లేదండి, Moderate rains, light moderate rains ఉంటుంది. ఎక్కడో ఒకటి రెండు చోట్ల జస్ట్ ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది అంతే.
ఓకే.
లాస్ట్ టైం లాగా పెద్ద ప్రమాదం ఏమీ లేదు, మరీ హెవీ రెయిన్స్ ఏమీ లేదు. మోస్ట్లీ లైట్ మోడరేట్ రెయిన్స్ ఉంటుంది, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం ఉంటుంది.
మేడం, లాస్ట్ వీక్ ఎంత భారీ వర్షం పడిందో మనం చూసాము. విజయవాడ పూర్తిగా అతలాకుతలం అయిపోయింది. వాగులు వంకలు పొంగి ప్రవహించిన పరిస్థితి మనం చూసాం. దానికి ఏంటి మేడం అంత భారీ వర్షం రావడానికి రీజన్ ఏంటంటారు?
లాస్ట్ టైం మనకి అదే అల్పపీడనం ఫామ్ అయింది, ఆ తర్వాత అది వాయుగుండంగా మారిందండి. సో ఒకటి రెండు చోట్ల మనకి ముఖ్యంగా గుంటూరులో చూస్తే మనకి అది ఒక్క చోట్ల మాత్రం మనకి twenty five centimetres twenty four centimetres అలా పడింది. కానీ విజయవాడలో మాత్రం ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఎయిటీన్ సెంటీమీటర్స్ అలాగే పడింది. ముఖ్యంగా మెయిన్ రీజన్ అంటే మనకి ఖమ్మం డిస్ట్రిక్ట్ లో సూర్యాపేట, మహబూబాబాద్ ఆ జిల్లాలలో ముఖ్య మీకు థర్టీ నుంచి థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అక్కడ ఎక్కువ పడి అది ఇటు సైడ్ వచ్చినది వల్లనే మనకి మోస్ట్లీ మనకి ఫ్లడ్ సిచ్యువేషన్ వచ్చింది.
ఓకే.
అదర్వైజ్ రెయిన్స్ అంటే మనకి అంత ఎక్కువ ఇక్కడ పడలేదు విజయవాడలో.
అంటే ఎగువ నుంచి వచ్చిన వరద వల్ల ఈ ప్రమాదం వచ్చిందంటారు.
అదే అందువల్ల బుడమేరు కూడా ఇదైపోయింది కదా, బ్రీచ్ అయిపోయింది కదా, సో దానివల్ల అది మెయిన్ రీజన్.
ఓకే ఓకే. ఇంకోటి మేడం, తన దిశను ఏమన్నా మార్చుకుని మరింత ప్రమాదంగా మారే అవకాశం ఏ మేరకన్నా ఉందా?
లేదండి, మనకి మనకు ఆంధ్ర కోస్ట్ అయితే అలాంటిది ఏమీ లేదు. మనకి లో ప్రెషర్ గా మళ్ళీ అదే చెప్పాను కదా, నెక్స్ట్ వెల్మార్క్ లో ప్రెషర్ కానీ మనకి వాయుగుండంగా మారటానికి అవకాశం ఉంది, కానీ దానికి మించి ప్రమాదం ఎక్కువ లేదు.
అంటే వాయుగుండంగా మారిన తర్వాత మళ్ళీ ఏమన్నా వీక్ అయ్యే అవకాశం ఉందంటారా? ఇంకేమన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉందంటారా? నే
ఆ తర్వాత అండి ఐఎండి అప్డేట్స్ ఇంకా ఇస్తారు మనకి. నెక్స్ట్ అప్డేట్ చూసినప్పుడు రేపటికి ఇంకా క్లియర్ అవుతుందండి.
ఓకే మేడం, నెక్స్ట్ బులెటిన్ ఎప్పుడు రావచ్చు మేడం?
నెక్స్ట్ ఇంకా సాయంత్రం బులెటిన్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంటెన్సిఫికేషన్ ఇది ఉంటుందా అంటే మళ్ళీ సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ మనకి తెలియవచ్చండి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడైతే లో ప్రెషర్ ఫామ్ అయింది, ఉత్తర దిశగా ప్రయాణిస్తుంది.
ఇప్పుడు ఈ రెండు మూడు వర్ష ఈ మూడు రెండు మూడు రోజులు పడే వర్షాలతో ఎలాంటి ఇబ్బంది ఉండదంటారు మోస్ట్లీ?
లేదండి, కానీ ఉత్తర కోస్తాంధ్రాలో because already మనకి సాయిల్ అన్ని తడిచి హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ ఉంది కాబట్టి ఈ పడుతున్న వర్షం కూడా రన్ ఆఫ్ అయిపోతుంది, మనకి ఉండదు కదా.
ఇప్పుడు ఆల్రెడీ క్లౌడీగానే ఉంది కంటిన్యూస్ గా మనకి లాస్ట్ వీక్ నుంచి, ప్లస్ కొంచెం కొంచెం వర్షం పడుతూనే ఉంది.
అవును అవును
సో ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ కా సాయిల్ ఉన్నది వల్ల ఈ వర్షం కొంచెం పడినా కూడా రన్ ఆఫ్ అయిపోతుంది. సో ఆ లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి.
మేడం, ఈ రెండు మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి, కొన్ని చోట్ల ఉంటాయి అంటారు కదా, ఎక్కడ మీరు రెడ్ అలర్ట్ ఇస్తారు?
ఒకటి రెండు చోట్ల రెడ్ అలర్ట్ ఏమీ లేదండి, రెడ్ అలర్ట్ ఏమీ లేదు.
Okay
మామూలుగా ఆరెంజ్ ఇదే జస్ట్ అప్డేట్ చేసుకోవాలి అంతే. మేము రోజు పెడుతున్నాము మెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా అందరికీ, కలెక్టర్ గ్రూప్ అందరికి కూడా పెడుతున్నాము. సో ఈ రోజు అయితే ఈ మూడు జిల్లా చెప్పాను కదా, ఏలూరు, అల్లూరు, పార్వతీపురం, ఈ ఇదికి మాత్రం orange colour ఇచ్చాము.
okay
ఎందుకంటే ఒకటి రెండు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షం పడుతుంది. ముఖ్యంగా ఎందుకు ఇలా ఆరెంజ్ కలర్ ఇస్తామంటే కొన్ని చోట్ల ల్యాండ్ స్లైడ్ అవ్వచ్చు, కొన్ని లోతట్టు ప్రాంతంలో వాటర్ ఫ్లడ్డింగ్ అవ్వచ్చు, అందుకోసమే అది అలర్ట్ చేయడానికి కోసం ఆ colour ఇస్తున్నాం.
okay
రెడ్ అలర్ట్ అనేది ఏమి లేదు.
yeah thank you very much madam.
Thank you.
అది వాతావరణ అధికారి స్టెల్లా గారు చాలా క్లియర్గా చెప్తున్నారు. సో అల్పపీడనం ఏర్పడింది, అల్పపీడనం ప్రభావంతో అక్కడక్కడ భారీ వర్షాలు కురిస్తే అయితే రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షం పడే అవకాశం ఉంది, కానీ పెద్ద ప్రమాదం ఏమీ లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. గాలులు కూడా యాభై కిలోమీటర్ల లోపే వీస్తాయి. ఇది వాయుగుండంగా ఏమన్నా బలపడుతుందా లేదనేది కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ అలర్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికైతే ఎలాంటి ప్రమాదం లేదు, కానీ ఒకవేళ ఆ ఇండికేషన్ కూడా ఉంటే మళ్ళీ వెంటనే అలర్ట్ జారీ చేస్తామని స్టెల్లా గారు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో, కృష్ణా జిల్లాలో గత వారం రోజులు ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూసాం. భారీ వర్షాలు కురిసాయి, ఎగువ నుంచి వరద రావడం వల్ల విజయవాడ జలదిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి మనం చూసాం. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఉంటుందా అంటే ఆల్మోస్ట్ ఉండకపోవచ్చు. ఇప్పటికి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర, పార్వతీపురం, అల్లూరి, విజయనగరం ఈ ప్రాంతాల్లో అయితే ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఓవరాల్ చూసుకుంటే రెడ్ అలర్ట్ అయితే ఏమీ లేదు, కొన్ని చోట్ల ఆరెంజ్ అలర్ట్ ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు స్టెల్లా గారు.